హాయ్, హలో, నమస్తే. Welcome to T S News movie updates. Cinema రంగానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ను ఇప్పుడు చూసేద్దాం. లంబసింగిలో ఫ్రెష్ ఫీల్ ఉందని అంటున్న ప్రముఖ దర్శకుడు హరీష్ శంకర్. వేసవిలో సిమ్లా, ఊటీ, కాశ్మీర్ వంటి హిల్ స్టేషన్స్కు టూర్ వేయాలని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే అక్కడ చల్లగా ఉంటుంది కాబట్టి. ఆంధ్రాలోనూ అటువంటి హిల్ స్టేషన్ ఒకటి ఉంది. ఆంధ్ర కాశ్మీర్గా పాపులర్ అయ్యింది. అదే లంబసింగి. ఇప్పుడు ఆ ఊరిలో జరిగిన ఒక ప్రేమ కథ సినిమాగా రూపొందుతుంది. lambasingi చిత్రంతో ప్రముఖ దర్శకుడు కళ్యాణ్ కృష్ణ కురసాల చిత్ర నిర్మాణంలోకి అడుగుపెట్టారు. నవీన్ గాంధీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి ఆయన సమర్పకులు. భరత్ రాజ్ను కథానాయకుడిగా పరిచయం చేస్తూ బిగ్ బాస్ ఫేమ్ దివి కథానాయికగా కాన్సెప్ట్ ఫిలిం పతాకంపై ఆనంద్ టీ నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి ఎ ప్యూర్ లవ్ స్టోరీ అనేది ఉపశీర్షిక. ఇటీవల విడుదలైన ఈ సినిమా పాటలు నచ్చేసిందే, డోలారే, వయ్యారి గోదారి పాటలకు అద్భుతమైన స్పందన లభించింది. లేటెస్ట్గా చిత్ర థియేట్రికల్ ట్రైలర్ను దర్శకులు హరీష్ శంకర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ దర్శకులు హరీష్ శంకర్ మాట్లాడుతూ, కళ్యాణ్ కృష్ణ సినిమా చేస్తున్నాడు అంటే తన సొంత సినిమాలా అనిపించింది. ట్రైలర్ బాగుంది. అందమైన లొకేషన్లో సినిమాను చిత్రీకరించిన విధానం చాలా బాగుంది అన్నారు.
కళ్యాణ్ కృష్ణ సినిమా వస్తే నా సినిమా వచ్చినట్టు ఉంటుంది, నా సినిమా వస్తే కళ్యాణ్ కృష్ణ తన సినిమా రిలీజ్ అయినట్టు ఫీల్ అవుతాడు.
దర్శకుడు నవీన్ గాంధీ ఓ అందమైన ప్రేమ కథను lambasingi సినిమా ద్వారా చెప్పబోతున్నారని తెలిపారు. lambasingi సినిమాలో నటించిన దివికి అలాగే భరత్ రాజ్కు మంచి పేరు తెచ్చిపెట్టాలని కోరుకుంటున్నానని దర్శకుడు హరీష్ శంకర్ అన్నారు. మార్చ్ పదిహేనున ప్రేక్షకుల ముందుకి రాబోతున్న lambasingi సినిమా పెద్ద విజయం సాధించాలని కోరుకుంటున్నానని ఆయన తెలిపారు.